హాయ్ అండి, మరొక వీడియోతోటి చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వచ్చాను. మా గార్డెన్లో నేను ఫామ్ చేసిన pearl millets or bajra, bajra means సజ్జలు, సజ్జ కంకుల్ని నేను మీకు చూపిస్తూ హార్వెస్ట్ చేస్తూ వాటిని తినటం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి నేను మీతోటి క్లుప్తంగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఆలస్యం ఎందుకు, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? నేను మీ కోటేశ్వర్ని. Welcome to our YouTube family. డేస్లో మన జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా మనలో చాలామంది ఊబకాయ బాధితులుగా మారి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అయితే ప్రస్తుతం మన జీవనశైలికి తగ్గట్టు మన ఆహారపు అలవాట్లు మార్చుకోవటం కొంతమేర బరువును కంట్రోల్ చేసుకోవచ్చని, అంతేకాదు అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చని చెప్తున్నారు డైటీషియన్లు. ఈ సజ్జల్లో ఫైబర్ అధికంగా ఉంటుందండి. ఈ సజ్జలను ఆహారంగా తీసుకోవటం వల్ల బరువును తగ్గటానికి సహాయపడుతుంది, జీర్ణ వ్యవస్థకి మేలు చేస్తాయి. సజ్జలు డయాబెటీస్ని నియంత్రిస్తుందండి. గుండె నిపుణుల అభిప్రాయం ప్రకారము కొలెస్ట్రాల్ని నియంత్రించడంలో మిల్లెట్ ప్రభావవంతంగా ఉంటుంది. దీని కారణంగా గుండె సంబంధిత వ్యాధులు మనల్ని చుట్టుముట్టు. శరీరంలో ఐరన్ లోపం ఉంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఐరన్ పుష్కలంగా ఉన్న మిల్లెట్ తినటం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చు. మిల్లెట్ తినటం వల్ల శరీరానికి తక్షణమే శక్తి అందిస్తుంది. దీంతో రోగ నిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఈ సజ్జలు శీతాకాలంలో తీసుకోవటం వల్ల శరీరంలో అంతర్గత వేడిని కాపాడటంలో మేలు జరుగుతుంది. అనేక వ్యాధుల నుంచి కూడా దూరం చేస్తాయి. సజ్జల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. సజ్జలు శరీరాన్ని దృఢం చేస్తాయి. శీతాకాలంలో వచ్చే కీళ్ళ సమస్యలు, బోలు ఎముకల వ్యాధుల నుంచి ఇవి అడ్డుకుంటాయి. ఇవి చర్మానికి సంబంధించిన సమస్యల్లో యాంటీ ఏజెంట్గా పనిచేస్తాయి. పూర్వంలోనే మన శరీరంపై వచ్చే ముడతల వల్ల వీటిని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల మీ స్కిన్ చాలా మెరిసిపోతుంది, మీరు చాలా అందంగా కూడా ఉంటారనమాట. సజ్జల్ని, జొన్నల్ని, రాగుల్ని మరికొన్నిటిని వీటిని మిల్లెట్స్ అంటారు, అంటే సిరుధాన్యాలు అంటారనమాట. వీటిలో చాలా పోషకాలు ఉన్నాయండి. పోషకాలు ఉన్న చిరుధాన్యం అనమాట. ఆరోగ్యానికి ఎంతో మేలు. యాక్చువల్లీ వీటిని రిమూవ్ చేయాలనుకుంటున్నాను, కానీ మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి కాబట్టి వీటిని వీడియో తీస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది కదండి?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి.
ఇలాంటి ఎన్నెన్నో informative health and beauty tips కోసం మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు be with your time.
Bye bye bye.